తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకుని పటాన్ చెరు డివిజన్ పరిధిలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొని అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పటాన్ చేరు ఎంపీపీ సుష్మా వేణుగోపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అఫ్జల్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో మునిగి తేలుతూ ఉన్నారు ప్రజలు. ఎందుకంటే తెలంగాణ సాధించుకున్న రోజు జూన్ సెకండ్, దాన్ని పురస్కరించుకొని ఇక్కడ అధికార యంత్రాంగం కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్గొని అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ఉన్నారు. మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదకొండో సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ, మన ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు కావాలనే ఆలోచనతో ఈ పది సంవత్సరాల కాలంలో ఏ విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా అభివృద్ధిలో ముందడుగు వేసిందో, రేపు రాబో కాలంలో గిట ఈ ప్రభుత్వం గిట అదే విధంగా ప్రజలకు మేలు జరిగే విధంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.